హాయ్ అందరికీ, ఈరోజు minapa vadalu చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాసుడు మినపప్పు తీసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎందుకంటే నేను నైట్ నానబెట్టేసుకున్నానండి, మార్నింగ్ టిఫిన్ వేస్తున్నానని నేను నైట్ నానబెట్టుకున్నాను. యాక్చువల్ ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే మినపప్పు సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పప్పుని బాగా మెత్తగా రుబ్బుకోకూడదండి, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుంది. కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకుని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మన చేతిని తడి చేసుకుని ఈ విధంగా వడల్ని ఇలా ఒత్తుకుని వేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి. ఇలా వేసుకున్న తర్వాత వడలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇవి తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో testy గా minapa vadalu ready అయిపోయినాయి. నేను ఇందులోకి అయితే కొత్తిమీర చట్నీ చేశానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.